Welcome to City Daily News. Chhatrapati Shivaji Maharaj జయంతిని పురస్కరించుకొని లక్షెట్టిపేట పట్టణంలో సోమవారం ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వెరబల్లి రఘునాథరావు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ హిందూ ధర్మం కోసం, హిందువుల కోసం పోరాడిన వీరుడని కొనియాడారు. ఆయన ఆశయాలను ఆదర్శంగా తీసుకొని యువకులు దేశ సేవ కోసం ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ శివాజీలాగే ముందు ఉండి నడవాలని యువకులకు సూచించారు. అనంతరం లక్షెట్టిపేట పాత బస్టాండ్ నుండి గాంధీ చౌక్, ఉత్కూర్ చౌరస్తా మీద నుండి కరీంనగర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు వేముల మధు, రమేష్ చంద్ జైన్, కొమాకుల రవి, ఎంబడి వెంకటేష్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
शिवाजी, जय भवानी, जय शिवाजी, शिवाजी महाराज के, शिवाजी महाराज के, भारत माता के, भारत माता के। हिंदू हिंदू देश का बंधु, हिंदू हिंदू देश का बंधु, हम हिंदू है, गर्व से कहे।
రఘునాథన్న నాయకత్వం.
जय शिवाजी, जय शिवाजी। देश की रक्षा कौन करेगा, कौन करेगा?
हम करेगा, हम हम करेगा, हम करेगा।
जय शिवाजी। धर्म की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। धर्म की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। जय श्री राम, जय श्री राम। लक्ष्मण जानकी।
छत्रपति जय भवानी, जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की जय।
जय शिवाजी, जय शिवाजी, जय शिवाजी, जय भवानी।
श्रीराम, राम लक्ष्मण जानकी,
जय श्री राम। जय बोलो हनुमान के।
राम लक्ष्मण जानकी।
हिंदू हिंदू, हिंदू हिंदू।
छत्रपति शिवाजी महाराज की జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ.
कौन करेगा? हम करेगा, हम करेगा। धर्म की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। जय श्री राम।
కణం కణం. ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ సభ్యులు పైకి రావాలి. ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ సభ్యులందరూ, ఛత్రపతి శివాజీ కమిటీ సభ్యులందరూ మీదికి రావాలి. జై.
జై భవానీ, జై శ్రీరామ్. అయోధ్యకు వచ్చిన బ్యాచ్ లో జోష్ ఉంటుంది.
రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా లక్షెట్టిపేటలో ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు లక్షెట్టిపేటలో పాత బస్టాండ్ నుంచి శివాజీ విగ్రహం వరకు బైక్ ర్యాలీ కొనసాగుతుంది. ఏదైతే మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆనాడు హిందూ దేవాలయాలపై అతి కూల్చివేతలు జరుగుతున్న సందర్భంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ వారిని అడ్డుకోవడం జరిగింది. పదహారు సంవత్సరాలకే పట్టాభిషేకం పొంది హిందూ సామ్రాజ్యాన్ని భారతదేశం అంతా కూడా విస్తరింపజేసి మన హిందూ ధర్మాన్ని కాపాడిన వ్యక్తి శివాజీ మహారాజ్. మూడు వందల తొంభై యుద్ధ యుద్ధాలు జరిగితే ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోకుండా ప్రతి ఉద్యమంలో యుద్ధంలో గెలుపొందిన వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే శివాజీ మహారాజ్. గెరిల్లా యుద్ధానికి ఆద్యుడు శివాజీ మహారాజ్. అటువంటి శివాజీ మహారాజ్ని యువత అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వారి యొక్క పాఠ్య వారి యొక్క జీవితాన్ని పాఠ్య పుస్తకాల్లో పొందుపరచాలి. వారి యొక్క జయంతి సందర్భంగా ఇక నుంచి మనకు సెలవు ప్రకటించాలని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అందుకోసం రాబోయే రోజుల్లో శివాజీ సేన తరఫున కార్యాచరణ ఉంటుంది. వారి యొక్క జయంతి సందర్భంగా రాబోయే రోజుల్లో సెలవు ప్రకటించాలి. వారి యొక్క జీవితాన్ని పిల్లలకందరికీ పాఠ్య పుస్తకాలు పొందుపరచాలని మేము కోరుతున్నాం.
శివాజీ సందర్భంగా ఈరోజు లక్ష్మీపేట నుండి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మరాఠా యోధుడు తన సామ్రాజ్యాన్ని దేశవ్యాప్తంగా విస్తరించి ప్రతి ఒక్క వ్యక్తికి అధికారం ఉండాలని శూద్రులకు, క్షత్రియులకు ప్రతి ఒక్కరికి తన రాజ్యంలో అధికారాలను ఇచ్చి ఎంతో గొప్ప గొప్ప యోధులను కూడా ఓడించి విదేశీ దండయాత్రలను కూడా మన పైకి వచ్చినటువంటి మొఘల్స్ వాళ్ళని కూడా ఓడించి మన దేశాన్ని చాలా విస్తరింప విస్తరింప చేయడం జరిగింది. అంత గొప్ప మరాఠా యోధుడు మన హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి మొఘల్ సామ్రాజ్యంపై యుద్ధం ప్రకటించి వాళ్ళని ఓడించి తన కొడుకును కూడా యుద్ధంకి పంపించి మతం మారమని చెప్పినప్పటికీ తన కొడుకుని శరీరాన్ని చర్మాన్ని ఒలిచి అతన్ని శంభూజీ మహారాజుని కూడా చంపడం జరిగింది. సో అందుకని మనం హిందూ ధర్మం ప్రకారం మన దేశంలో ప్రతి ఒక్క హిందూ బిడ్డ ఛత్రపతి శివరాజుని మహారాజుని ఆరాధ్యంగా కొలుస్తున్నాము. ఈరోజు శివరాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. జై.
ఛత్రపతి శివాజీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత సంవత్సరము మన మంచిర్యాల నియోజకవర్గంలోనే మొట్టమొదటి శివాజీ విగ్రహాన్ని ఇక్కడ కరీంనగర్ చౌరస్తా లక్షెట్టిపేటలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మూడు వందల తొంభై నాలుగవ జయంతి సందర్భంగా శివాజీ గారికి, ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శివాజీ మహారాజ్ వారిని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో సుపరిపాలన కావచ్చు, స్వరాజ్యము, వారు దేంట్లో అయినా కూడా, వారు అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయినా, యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక వీరుడు, ఒక యోధునిలాగా పోరాడము, గోమాతను కాపాడడము, మహిళలపై అత్యాచారాలు, దాడులను కాపాడము, దాంతోపాటు ఒక మంచి పరిపాలన అందించిన గొప్ప వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. గత పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కూడా దాన్నే శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని వారు కన్న కలలను, వారి యొక్క ఆశయాలను నిజం చేయడం కొరకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే కార్యక్రమంలో భారతదేశంలో ఉన్న అన్ని కులాలను, ప్రాంతాలను, మతాలను, వర్గాలను అన్నిటినీ కలుపుకొని గ్రామీణ ప్రాంతాలు ఇటు ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం యొక్క ఫలాలు అందేలాగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో ఇక్కడ మన మంచిర్యాల జిల్లాలో కూడా మేమందరం కూడా శివాజీ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఎక్కువ పని చేయాలి, సుపరిపాలన కావచ్చు, స్వరాజ్యం విషయంలో కావచ్చు, హిందుత్వం కొరకు ఇంకా ఎక్కువ పనిచేయాలని నేను ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరినీ కూడా కోరుతూ మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా శివాజీ జయంతి యొక్క శుభాకాంక్షలు.